ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చెయ్యండి. బిడ్డ, ఎవరైనా సరే ఎవరిని గురించైనా సరే నింద చేస్తే వారు నన్ను దూషించినట్లు, నా హృదయాన్ని గాయపరిచినట్లు నేను భావిస్తాను. నాకు పూజ తంతులతో పని లేదు, పూజించే పని లేదు. వేరే ఉపవాసాలు కానీ, షోడోపచారములు కానీ, అష్టాంగ యోగములు కానీ నాకు అవసరం లేదు తల్లి. భక్తితో నన్ను నా నామాన్ని స్మరిస్తే నేను నీ చెంతే ఉంటాను. నా భక్తుణ్ణి నేనెన్నటికీ పతనం కానివ్వను. నా రెండు చేతులు చాచి అతన్ని ఆదుకుంటాను. మీలోని బాధలను నేను తీరుస్తాను. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.